Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో దేవి నవరాత్రుల సందర్భంగా ఇంట్లోనే అమ్మవారిని ఎలా ఆరాధించాలి, పూజా విధానం గురించి తెలుసుకుందాం. దసరా నవరాత్రుల సందర్భంగా ఇంట్లోనే నవరాత్రుల సమయంలో అమ్మవారిని ఎలా ఆరాధించాలి, పూజ సమయంలో ఎలాంటి నియమాలను పాటించాలి, ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. దుర్గామాతకు అత్యంత ప్రీతికరమైన దేవి శరన్నవరాత్రుల వేడుకలు మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ మూడవ తేదీ నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు ఈ ఉత్సవాలను దేశవ్యాప్తంగా ఘనంగా జరపనున్నారు. సకల సౌభాగ్యాలను అందించే అమ్మవారిని నవరాత్రుల సమయంలో భక్తి శ్రద్ధలతో పూజిస్తే కనక వర్షం కురిపిస్తారని చాలామంది నమ్ముతారు. నవరాత్రుల వేళ దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాలలో అలంకరించి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఈ పవిత్రమైన రోజులలో దుర్గామాత లక్ష్మీదేవి, సరస్వతీదేవి, మహిషాసుర మర్దినిగా కూడా భక్తులందరికీ దర్శనమిస్తుంది. మన దేశంలో నవరాత్రుల ఉత్సవాలను ఒక్కో రాష్ట్రంలో ఒక్కో మాదిరిగా నిర్వహిస్తారు. పశ్చిమ బెంగాల్ వంటి ప్రాంతాలలో దుర్గామాత విగ్రహాలను ఏర్పాటు చేసి మేళతాళాలు, వాయిద్యాల నడుమ శోభయాత్రలను నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఇంట్లోనే నవరాత్రుల సమయంలో అమ్మవారిని ఎలా ఆరాధించాలి, పూజ సమయంలో ఎలాంటి నియమాలను పాటించాలి, ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో దుర్గామాతను పూజించేవారు కేవలం పూజ గదిలోనే లేదా తూర్పు దిశలో అమ్మవారి చిత్రపటం లేదా విగ్రహాన్ని ఉంచాలి. అనంతరం పసుపు కలిపిన నీళ్లతో ఆ ప్రదేశాన్నంతా శుభ్రం చేసుకోవాలి. అమ్మవారు సౌభాగ్య ప్రదాయిని కాబట్టి గాజులు, పసుపు, పూలహారాలు, కొత్త బట్టలతో అలంకరించాలి. అనంతరం పువ్వులు సమర్పించి నైవేద్యం పెట్టి దీపారాధన చేయాలి. అంతకంటే ముందు మీ ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి తోరణాలతో అలంకరించాలి. అమావాస్య రాత్రి నుండి ఉపవాసం ఉండి మరుసటి రోజు ఉదయమే వేదికపై దేవి ప్రతిమను బ్రాహ్మణుల సహాయంతో ప్రతిష్ఠించాలి. కొంతమంది ఇంట్లో దుర్గాదేవి విగ్రహం లేదా ఫోటో లేకపోయినా కూడా అమ్మవారిని పూజించవచ్చు. నవరాత్రుల వేళ పూజ గదిలో దేవి నవరాత్రులను పఠిస్తూ పూజ చేయాలి. ఐం హ్రీం క్లీం చాముండై విచే అనే మంత్రాన్ని రాగి రేకు మీద రాసి ఆ యంత్రాన్ని ఉంచి కూడా పూజలు చేయొచ్చని పండితులు చెబుతున్నారు. దుర్గామాత విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత అక్కడ ముందుగానే ఏర్పాటు చేసుకున్న కలశంపై పచ్చి కొబ్బరికాయను ఉంచి కొత్త బట్టలు కప్పి అమ్మవారిని దానిపై ఆవాహన చేసి బ్రాహ్మణుల సహాయంతో పూజ చేయాలి. దేవి సహస్రనామ పారాయణ, అష్టోత్తర శతనామావళి, త్రిశక్తి మొదలైనవి చదువుతూ పుష్పాలతో ఆరాధించాలి. నవరాత్రులలో తొలి రోజు అక్టోబర్ మూడవ తేదీన అఖండ జ్యోతి వెలిగించాలి.
ఇలా తొమ్మిది రోజుల పాటు చేయడం వల్ల మీ ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు, శ్రేయస్సు పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. నవరాత్రులలో అమ్మవారికి బంతిపూలు, చామంతి, జాజి, కనకాంబర పూలతో పాటు ఇతర రకాల పూలతో పూజించాలి. దుర్గామాత పూజ అనంతరం నైవేద్యం పొంగలి, పులిహోర, పాయసం, చిత్రాన్నం, గారెలు, బొబ్బట్లు తదితర రకాల నైవేద్యాలను సమర్పించాలి. అనంతరం వాటిని ఇతరులకు పంచాలి. ముఖ్యంగా బియ్యపు పిండి, నెయ్యి వంటి వాటిని విడిగా మీరు తయారు చేసే వంటలలో ఉపయోగించాలి. ఎట్టి పరిస్థితిలో ఉల్లిపాయ, వెల్లుల్లిని మీరు చేసే వంటల్లో వాడకూడదు. నవరాత్రుల సమయంలో బ్రహ్మచర్యం పాటించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఎనిమిదో రోజున వివాహం కాని కన్యలను తొమ్మిది మందిని మీ ఇంటికి ఆహ్వానించాలి. అప్పుడు కన్య పూజ చేయాలి. వారికి ప్రత్యేక వంటలను సిద్ధం చేయాలి. ఎందుకంటే వారిని దుర్గామాత యొక్క తొమ్మిది రూపాలుగా భావిస్తారు. నవరాత్రుల వేళల్లో అమ్మవారిని ఆరాధించడం వల్ల తమ ఇంటి శ్రేయస్సు, సంపద పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. అలాగే తమ కష్టాలను దుర్గామాత పూర్తిగా తొలగిస్తుందని విశ్వసిస్తారు. అమ్మవారి అనుగ్రహం ఉంటే తాము చేపట్టే ప్రయత్నాలలో ఖచ్చితంగా విజయం సాధించి తీరుతామని చాలామంది నమ్ముతారు. నవరాత్రుల వేళ మద్యం, మాంసాహారం వంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఈ పవిత్రమైన సమయంలో కట్టింగ్, షేవింగ్ వంటివి కూడా చేయకూడదు.